జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ముఖ్యంగా ఎర్రగడ్డ డివిజన్లో ఏ పార్టీకి ఎక్కువ ఆదరణ ఉందని అంటారు?
ఇప్పుడు ఏ పార్టీ అని అంటే ఇప్పుడు ఏదైతే ఉన్నదో మొన్నటి వరకు అయితే ప్రభుత్వం ఏదైతే వేరే ప్రభుత్వం ఉండే, ఇప్పుడైతే ఉన్న ప్రభుత్వం మన రేవంత్ అన్న గారిది. ఆ రేవంత్ అన్న గారు ఏదైతే ఉన్నదో పథకాలు కొన్ని కొన్ని మొన్న అన్ని బాగానే చేస్తున్నాడు ఇప్పటికైతే. ఇప్పుడైతే ఇక్కడ ఈ జూబ్లీహిల్స్లో నియోజకవర్గంలో మొత్తం అయితే నవీన్ అన్న గారికి ఎట్లయినా సపోర్టే ఉన్నది. ఇంతకుముందు ఆయనకి ఏదైతే ఉన్నదో ఇంత ఇండిపెండెంట్గా నిలబడ్డాడు, ఎంఐ నుంచి నుండి నిలబడ్డాడు. అప్పుడు కూడా ఆయన ఏదైతే ఉన్నదో సెకండ్ ప్లేస్లోనే ఉండే. ఈసారి అయితే ఖచ్చితంగా నవీన్ అన్న గారు వస్తారని, అంటే యూత్, మేము ఇక్కడ యూత్ ఎర్రగడ్డ స్థానికులం మేము అందరం అయితే నవీన్ అన్న గారికి సపోర్ట్ చేద్దామని అందరం అనుకుంటున్నాం ఈసారి.
అంటే నవీన్ యాదవ్ వ్యక్తి మంచోడైనా కూడా కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో వ్యతిరేకత ఎక్కువ ఉన్నది, సంక్షేమ పథకాలు ఇవి కూడా ప్రజల్లోకి వెళ్ళట్లేదు, తద్వారా బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నట్టు కూడా కొంతమంది చెప్తా ఉన్నారు. ఎట్లా చూస్తారు అది?
బీఆర్ఎస్ పార్టీకి ఏదైతున్నదో ఇది మాగంటి గోపీనాథ్ వాళ్ళు ఇంతకుముందు ఏమేమి చేసిండ్రో, వాళ్ళు అనుచరులు వాళ్ళు ఇక్కడ చేసినది ఏమేమి కేసులు ఉన్నాయో, వేరే మా ఒత్తిడిల పేరు చాలా చేశారు వీళ్ళు. అందు గురించి ఏదైతున్నదో వాళ్ళకి సపోర్ట్ అంటే ఇంతకుముందు వాళ్ళు ఏదైతే చేసిన ప్రభుత్వము వేరే ప్రభుత్వం ఉండే, వాళ్ళు ఏమి సంక్షేమ పథకాలు వాళ్ళు కూడా చేసిండ్రు అని చెప్పుకుంటున్నారు తప్ప వాళ్ళ అనుచరులకే వచ్చినాయి కానీ వేరే వాళ్ళకి వచ్చి వాళ్ళకైతే అస్సలకి రాలేదు. ఇది ఇప్పుడు వేరే పార్టీ వాళ్ళకు ఉన్నాయి వాళ్ళకి రాలేదు. ఇప్పుడు దళిత బంధు ఉండే, దళిత బంధు ఉన్నది ఎవరికి వచ్చింది అయితే వాళ్ళ స్థానికులు కానీ దగ్గరున్న ఎమ్మెల్యే అనుచరులకి వాళ్ళే తప్ప ఒక్కొక్కరు ఇంట్లో వాళ్ళకి తెప్పించుకున్నారు కానీ బయట వాళ్ళకి స్థానికులకు ఎవరికి రాలేదు.
అంటే ఇక్కడ బీజేపీ పార్టీ కూడా పోటీలో ఉంది, లంకల దీపక్ రెడ్డి కూడా పోటీ చేస్తూ ఉన్నాడు బీజేపీ పార్టీ నుంచి. ఆయన నేనే గెలుస్తానంటూ కూడా ఆయన ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నాడు. దట్టు చూసుకుంటే సికింద్రాబాద్ నియోజకవర్గానికి సంబంధించి ఎంపీగా కిషన్ కుమార్ రెడ్డి ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు, కేంద్రంలో మంత్రిగా ఉన్నాడు, నిధులు కూడా పెద్ద ఎత్తున తీసుకొచ్చినా అని చెప్తా ఉన్నాడు. ప్రజలంతా ఆయనకి ఏమైనా పట్టం కట్టే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
ఇక్కడ ఏదైతే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మైనార్టీస్ చాలామంది ఉన్నారు, మైనార్టీస్ చాలామంది ఉన్నారు కాబట్టి ఆయన అయితే బీజేపీ వస్తుంది అని చెప్పి ఆయన ఆలోచనలు ఉండొచ్చు. కానీ ఇక్కడ వచ్చేదంతా అయితే ఇక్కడ అంటే మేమైతే మాకు తెలిసి మేము కూడా ఉన్నాం ఇక్కడైతే ఇంతవరకు అయితే బీజేపీ అనే ఎజెండా అయితే ఇప్పుడు రాలేదు. అది ఏది ఏదైతున్నదో బహుశా ఆయన అనుకుంటున్నాడేమో వస్తుంది అని.
అంటే BJP party war one side అని చెప్తా ఉన్నారు, చాలా బలంగా చెప్తా ఉన్నారు.
లేదు,
ఇక్కడ ఎంపీలు వచ్చి ప్రచారం చేస్తూ ఉన్నారు, ఎంపీలు ఏదైతే ఎమ్మెల్యేలు వచ్చి ప్రచారం చేస్తూ ఉన్నారు, బీజేపీ మొత్తం కూడా ఇక్కడ తిరుగుతూ ఉంది. ఎంతో కొంత ప్రభావం చూపెట్టే అవకాశాలు ఉన్నాయా?
ప్రభావం అయితే అసలు సింగిల్ పర్సెంట్ అనేది కాదు కదా, పర్సంటేజ్ అయితే బీజేపీకి అయితే ఖచ్చితంగా అయితే ఉండదు. ఏదైతే నవీన్ అన్న గారు ఇక్కడైతే ఖచ్చితంగా గెలుస్తారని మా అవగాహన.
ఓకే, పోటీ ఎవరెవరికి ఉంటుంది అంటారు ఇక్కడ?
ఇక్కడ నవీన్ అన్న గారికి అయితే పోటీ అయితే ఎవరైతే రాకపోవచ్చు ఇప్పుడైతే ఉన్నదానికైతే. అయితే బీఆర్ఎస్ పోటీ ఇస్తాను ఇస్తాను అనుకుంటున్నారు కానీ బీఆర్ఎస్ అయితే పోటీ అయితే ఖచ్చితంగా రాకపోవచ్చు.
అంటే సెకండ్ పొజిషన్లో ఎవరు ఉంటారు?
సెకండ్ పొజిషన్లో ఉండేది ఏదైతే ఆమె ఉంటుండొచ్చు. ఫస్ట్ పొజిషన్ అయితే నవీన్ అన్న గారు లీడింగ్లోనే ఉంటారు ఎట్లయినా. యాక్చువల్లీ ఉన్న యూత్ కాంగ్రెస్కి ఇక్కడ ఏదైతే ఉన్నదో యూత్ అందరికీ ఇక్కడ చాలా ఏదైతే వాళ్ళే మొత్తం పట్టు మొత్తం వాళ్ళే పెట్టేసుకున్నారు.
ఇక్కడ ఏదైతున్నా మొత్తం మైనార్టీస్ ఎక్కడ ఏదైతున్నదో మొత్తం మన నవీన్ గారు చేసిన మంచి పనులు, ఇక్కడ చిన్న చిన్న ఏదైతే ఇది కొన్ని లేని వాళ్ళకి వినోళ్ళకి అందరికీ ఆదుకుంటాడు కాబట్టి అన్న అంటే ఫోన్ చేస్తే వస్తున్నా అన్న చెప్పి నన్ను అంటాడు.
అంటే రెండేళ్ల ఓకే. ఇప్పుడు రెండేళ్ల కాలంలో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చేసింది ఏం లేదు. సంక్షేమ పథకాలు నేను అనట్లేదు, ప్రజలు అంటున్నారు.
ఏది లేదని మీరు ఎలా అంటున్నారు?
సంక్షేమ పథకాలు అందట్లేదు, 6 గ్యారెంటీలో విఫలమైంది, 420 హామీలు ఇవ్వలేదంటూ కూడా బీఆర్ఎస్ పార్టీతో పాటు బీజేపీ పార్టీ నేతలు ఆరోపిస్తూ ఉన్నారు. దాన్ని మీరు ఏం సమాధానం చెప్తారు?
6 గ్యారంటీలు అని చెప్పి అమలు కాలేదని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. ఉచిత ప్రయాణం అయితే వాళ్ళ ఇంట్లో స్త్రీలు అయితే తిరుగుతున్నారు కదా.
ఓకే.
అయితే సిలిండర్ రాలేదని చెప్పి మీరు అనుకుంటున్నారు. సబ్సిడీ అయితే లేదా అది వచ్చింది. 200 యూనిట్స్ ఏదైతున్నదో రాలేని వాళ్ళకి రాలేదంటే మనం పెట్టుకుంటే వస్తుంది. 3 గ్యారంటీలు అయితే అమలైనాయి. ఇంకైతే రాగానే కావాలంటే కాదు కదా, అయినా కూడా కొంచెం టైం ఇవ్వాలి, చేస్తుండొచ్చు. ఎట్లయినా చేస్తున్నాడు, ఇంకొంచెం బాగా చేస్తాడు ఇంకా.
ఇప్పుడు ఏదైతే ఫ్రీ కరెంట్ సంబంధించి కూడా చాలామందికి రాలేదని కూడా ఏదైతే బీజేపీ నాయకులు పర్టికులర్గా దాన్ని లైన్ తీసుకొని చెప్తా ఉన్నారు, ప్రజల దగ్గరికి వెళ్తూ ఉన్నారు.
ఇప్పుడు బీజేపీ నాయకులు ఏదైతున్నో కరెంటుది సబ్సిడీ రాలేదంటున్నారు. అయితే రాలేదు అని చెప్పి వాళ్ళ ఇంట్లో బీజేపీ కార్యకర్తలకు కూడా వాళ్ళకి 200 యూనిట్లు ఫ్రీ వస్తున్నది కదా, మరి మా ఇంట్లో వచ్చిందని వాళ్ళు చూపించుకుంటలేరే.
అంటే పూర్తి మొత్తంలో సక్సెస్ కాలేదు ఈ వీటిలో అని చెప్తా ఉన్నారు.
అంటే ఏది సక్సెస్ కావాలంటే బై ప్రూఫ్తో చూపిమని చెప్పు, నేను బై ప్రూఫ్తో చూపిస్తా ఏదేది కాలేదని చెప్పి అయిందని చెప్పి. ఇంటికి ఒకళ్ళకి 10 మీటర్లు ఉంటాయి.
ఎంత మెజారిటీతో గెలిచే అవకాశం ఉంటాయి నవీన్ యాదవ్?
అన్నగారికి ఎట్లయినా ఒక 30-40 వేల నుంచి మెజారిటీ ఎక్కువనే వస్తుంది. అన్న ఖచ్చితంగా గెలుస్తున్నాడు.
పేరు మొహమ్మద్ ఖుర్షీద్ నా పేరు. ఇక్కడ నేను లోకల్ మనిషి, లోకల్ బిజినెస్ మ్యాన్ ఉన్నా నేను. ఇక్కడ ఉన్నాం, పార్టీలో ఉన్నాము.
ఏదైనా పార్టీలో ఉన్నారా మీరు? ఏ పార్టీలో ఉన్నారు?
ఇప్పుడైతే సరే, నేను ఫస్ట్ నేను టీడీపీలో ఉండే, ఇప్పుడు నేను కాంగ్రెస్లో సపోర్ట్ చేస్తున్నాను. ఇప్పుడు లోకల్ ఇప్పుడు ఎలక్షన్లో ఎట్లా అయిందంటే, ఇప్పుడు చచ్చిపోయిన గోపీనాథ్ కూడా బాగుండే. గోపీనాథ్ పెద్ద 2-3 సార్లు గెలిచిండు, వాళ్ళ మంచి మంచి లీడర్ ఉండే గోపీనాథ్.
గోపీనాథ్ నియోజకవర్గానికి ఏం చేయలేదని చెప్తా ఉన్నారు.
చేసిండు, కొంచెం చేసిండు, కొంచెం చేయలే. అగో ఒక్కసారి మొత్తం చేయలే, కొంచెం చేసిండు, కొంచెం మంచిగా చేసి.
ప్రజల్లో ఉండలేదు అంటున్నారు, నిజమేనా అది?
ఇప్పుడైతే కొంచెం హిందీ కూడా మాట్లాడతాను నేను.
మాట్లాడచ్చు.
थोड़ा अच्छा भी करे, थोड़ा ख़राब भी करे. गोपीनाथ वैसी बात नहीं, अच्छे लीडर ही थे. अब ये क्या है, अब इस वक्त तो अब इनका डेड हो गया. अब उनको डेड हो गया बाद उनकी बीवी को लाना बोलते कोई पहचानता नहीं, कोई भी नहीं पहचानता उसको. अब इन्होंने जीत गए तो भी काम रनिंग गवर्नमेंट है, आके काम नहीं करा सकते उन्होंने. अब इस वक्त नवीन यादव ऐसे है, एक यंग नौजवान बच्चा है और वैसा हीरा है बच्चा है एकदम. कोई भी जान दो, गरीब भी जान दो, ऐसा बनमुट्टी पैसे देता है हर किसी को, शादी हो दो, कोई भी हो दो, मौता हो दो, सब पैसा देने वाला.
గెలుస్తాడంటారా?
हाँ, నవీన్ యాదవ్ గెలిచిన ఇట్లా
లంకల దీపక్ రెడ్డి కూడా నేను గెలుస్తా అని చెప్తా ఉన్నాడు.
అరే అందరు చెప్తారన్న, అప్పుడు నేను గెలుస్తాను. ఇక్కడ లోకల్ లీడర్ అంతా చూస్తారు కదన్న అందరు, ఎవరు ఎట్లా ఉంది, ఎట్లా గెలుస్తున్నారని. నవీన్ యాదవ్ ఎట్లయినా గెలుస్తాడు, 100% నవీన్ యాదవ్ గెలుస్తాడు అన్న, అట్లా ఏం లేదు పరిస్థితి.